ప్రజాస్వామ్యంలో ఓటుకి ఎంత విలువ ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఓటు హక్కు వినియోగించుకోవడం కూడా మనందరి బాధ్యత. ఒక్క ఓటుతో ప్రతి మనిషి 5 ఏళ్ల జీవితం ఆధారపడి ఉంటుంది. అలాంటి ఓటు ఇప్పుడు కొనడం ఫ్యాషన్ అయిపోయింది. రాజకీయ నాయకులు అలాగే పార్టీలు పోటీలు పడి మరీ ఓట్లను కొంటున్నారు. అయితే ఈరోజు ఒక తాజా సంఘటన అయితే వెలుగు చూసింది. ఆ ఘటన ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచే విధంగా ఉంది. ఒక రాజకీయ పార్టీ ఓట్ల కోసం ఊరినే కొనేసిందట. ఇక ఒక్కొక్క వ్యక్తికి 10 నుంచి 12 వేల వరకు ముట్ట చెప్పి ఆ ఊరు మొత్తాన్ని కొనేసిందని ఒక వార్త అయితే ఈరోజు హల్చల్ చేస్తూ ఉంది. మరి దాని గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే.
సాధారణంగా ఎన్నికలు వస్తున్నాయి అంటే ఓట్లు కొనటం మనం ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాం. కానీ ఈరోజు ఒక సంఘటన విని ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యపరిచింది. ఒక ఊరినే కొనేసిందట ఒక పార్టీ. సో అసలు ఆ ఊరిని కొనడం ఏంటి అంటే ఆ ఊరు కూడా అమ్ముడు పోవడం ఒక సంప్రదాయం లేదు, అట్లా ఓటుకు అమ్ముడు పోకపోతే వాళ్ళు బహిష్కరణ చేస్తారు అనే వార్త కూడా వినిపిస్తోంది. అసలు ఏంటి మేడం, అసలు ఊరిని కొనే సంప్రదాయం ఏంటి?
ఇది ఇవాళ యాక్చువల్గా కొత్తగా రాలేదు, మనకి కొత్తగా తెలిసిందంతే. గత ఎన్నికల్లో కూడా ఇది జరిగింది. యాక్చువల్గా nellore దగ్గర కొవ్వూరు అనే ఒక గ్రామాన్ని ఒక పార్టీ కొనేసింది. మొత్తం ఊరు అంటే జనాభా ఇంచుమించు 2000 ఉంటుంది, ఎంతో ఉంటుంది. ఒక్కొక్క ఓటు 9,000 నుంచి 12,000. సో వీళ్ళు అలా కొన్ని గ్రామాలు కొనేశారు. ఒక 3-4 గ్రామాలు కూడా కొన్నట్టున్నారు. అంటే కొవ్వూరు అయితే బయటకు వచ్చింది మనకి, ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి. అయితే ఈ సిస్టమ్ని ఏమంటారంటే దురాయి అంటారట. దురాయి అంటే ఇప్పుడు ఒక గ్రామ పెద్ద ఉంటాడు అనుకోండి, అంటే మత్స్యకార కుటుంబాలు ఉంటాయట అక్కడ. ఆ దురాయిలో ఆ గ్రామ పెద్ద ఎవరైతే ఉంటారో అతని కాపు అంటారు. కాపు అంటే మరి గ్రామ పెద్దో క్యాస్టో మనకు తెలియదు. కాపు అంటే ఒక పెద్దరికంగా ఉండే మనిషి కూడా కావచ్చు. అతను దేవాలయం దగ్గర కూర్చుని ఒక తీర్పు ఇస్తాడు. ఇప్పుడు మనం పెదరాయుడు సినిమాలో అవి సినిమాల్లో చూస్తూ ఉన్నాం కదా, ఇప్పుడు ఒక పెదరాయుడు అనేవాడు తీర్పిస్తాడు అందులో. అలాగే ఈ గ్రామ పెద్ద ఒక తీర్పిస్తాడనమాట. ఆ తీర్పు ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి నచ్చింది అనుకోండి, ఒక పార్టీ వాళ్ళు మొత్తం గంపగొత్తగా డబ్బు ఇచ్చేస్తారు, ఇన్ని లక్షల్లో లేకపోతే ఇన్ని కోట్లో ఇస్తే ఆ జనాలకు అది పంచుతాడు. ఇగో నీకు 9 నుంచి 12,000 అనుకోండి, నచ్చిన వాడికి 12,000 ఇస్తాడు, నచ్చిన వాడికి 9,000 ఇస్తాడు. ఇచ్చేసి వాళ్ళు చెప్పిన వాళ్ళకి వాళ్ళు ఓటు వేసి తీరాలి. ఓటు వేయకపోతే వాళ్ళు నా గ్రామం నుంచి బహిష్కరిస్తారు. ఇది అక్కడ జరిగే సంప్రదాయం. సో ఈ సంప్రదాయం గురించి కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. అక్కడ గ్రామంలో ఉండే వాళ్ళే కూడా ఒక ప్రతినిధి వెళ్తే, ఒక మీడియా పర్సన్ వెళ్తే వాళ్ళు చెప్తున్నారు, ఇది అన్యాయం, ఇది మాకు నచ్చిన వాళ్ళకి మేము వేసే విధంగా ఉండాలి అని. అయితే ఇప్పుడు ఈసారి ఎలక్షన్ కమిషనర్ ఏమన్నారంటే, మేము కెమెరాలు పెడతాము, అంతా మీకు సక్రమంగా ఓట్లు పడేలా చూస్తాము అని చెప్తున్నారు. సో దీనికి సంబంధించి అక్కడ ఎన్నికల అధికారిని కలిసినప్పుడు ఆయన కూడా మేము ఇటువంటి విధానాన్ని మేము వ్యతిరేకిస్తాము, ఇలా జరగకుండా మేము సక్రమంగా ఎన్నికలు జరిగేలాగా చూస్తాము, సీసీ కెమెరాలు ఎక్కడికక్కడ అమరుస్తామని. అయితే దీన్ని వీళ్ళు ఎలా తెలుసుకుంటారు అనేది ఒక ప్రశ్న. ఇప్పుడు ఇన్ని ఓట్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడ అన్ని ఓట్లు రాలేదనుకోండి ఆ సంబంధిత పార్టీకి, సో మరి ఎవరు వేశారు ఎవరు వేయలేదు ఎలా తెలుస్తుంది అనేది కూడా మనకి కొంచెం వింతగానే ఉంది. అది 2000 ఓట్లు 1500 మంది ఒక పార్టీకి వేసి 500 వేరే రకంగా వేశారనుకోండి, అంటే 500 వేయలేదని తెలుస్తుంది కానీ అందులో ఎవరు వేయలేదు అనేది వీళ్ళు ఎలా తెలుసుకుంటారు, అది మనకు అర్థం కావట్లేదు అది. కానీ అసలు ఈ విధానం అనేదే తప్పు. అసలు ఓటును కొనటం ఎంత తప్పో, గంపగొత్తగా అసలు ఒక మొత్తం ఒక ఊరును కొనేయడం, లేకపోతే నాకు నచ్చిన పార్టీ వాళ్ళు వచ్చారు కాబట్టి కొంచెం, అంటే ఇప్పుడు వేలం పాట అనమాట ఇది. వేలం వేసి కొనుక్కోవడమేట, వేలం వేసే కొంటారట అక్కడ. అంటే మనుషుల్ని వేలం వేస్తున్నారు ఇక్కడ. ఇది ఇంకా పెద్ద తప్పు. అసలు మనుషుల్ని కొనడం అనేది ఎంత తప్పో, ఓటు కోసం మనుషుల్ని వేలం వేయటం అనేది ఇంకా తప్పు. ఒక గ్రామాన్ని వాళ్ళు వేలం వేస్తున్నారు. మరి ఇటువంటి విషయాల మీద ఎన్నికల కమిషన్ దృష్టి పెట్టాలి ముందు. ఆ లోకల్ పోలీసులు కూడా మరి వాళ్ళకి సహకరిస్తున్నారా, ఆ పార్టీ నేతలకు సహకరిస్తున్నారా, ఇవన్నీ కూడా చాలా, ఇది ఒక పెద్ద విషయం, ఇది చిన్న విషయం ఏం కాదు ఇది. మరి ఇలాంటివి జరుగుతున్నాయి అంటే మరి ప్రజాస్వామ్యంలో మనకి రేపొద్దున ఎన్నికలు సజావుగా సాగుతాయా? ఇప్పుడు ఇది వైసీపీ మనుషులు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కావాల్సిన విజయసాయి రెడ్డి గారు అక్కడే నిల్చున్నాడు. మరి ఏం జరుగుతుందో చూడాలి, మనకు అర్థం కావట్లేదు ఇది.
అయితే మేడం, ఈ ఘటన ఏదైతే ఉందో, అంటే ఈ ఊరినే కొనే సాంప్రదాయం, ఈ ఘటన ఏదైతే ఉందో ఇది ఎలా వెలుగులోకి వచ్చింది, అలాగే ఇది ఎన్ని ఇయర్స్ నుంచి జరుగుతుంది, అంటే ఇంత జరుగుతున్నా కూడా మరి ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది, వాళ్ళలో అవేర్నెస్ తీసుకొచ్చే ప్రోగ్రామ్స్ లాంటివి ఏం చేయలేదంటారా? చేయకపోవడాన్ని కూడా ఎలా చూడొచ్చు అంటారు?
మరి వాళ్ళ దృష్టికి వెళ్ళిందో లేదో గతంలో, ఎందుకంటే 2019లో మనం చూసాము, ఇప్పుడు మళ్ళీ 2024లో ఈ విషయం ఒకళ్ళు బయటకు తీసుకొచ్చారు ఒక ఛానల్ వాళ్ళు. మరి దీని మీద చాలా సీరియస్గా, అంటే రాష్ట్ర ఎన్నికల సంఘం సరిపోద్ది దీనికి, రాష్ట్ర ఎన్నికల కమిషన్తో పాటు కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా దృష్టి పెట్టి తీరాలి. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు, వెంటనే దీని మీద వాళ్ళు స్పందించాలి. వాళ్ళు వాళ్ళ బెటాలియన్ పంపించి ఇలాంటి చోట్ల యాక్చువల్గా వాళ్ళు సెంట్రల్ ఫోర్స్ని కూడా పంపించాలి. వాళ్ళు పంపించి ఇట్లాంటి అవకతవకలు జరగకుండా అక్కడికక్కడే ఉక్కుపాదం మోపాల్సిన పరిస్థితి అయితే ఉంది. దీని మీద మరి ఏం చేస్తారో చూడాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతానన్న భయంలో ఇంకా ఎన్ని చేస్తాడో మనకు తెలియదు. ఆయన ఇంకా ఇటువంటి కొత్త కొత్త విషయాలు ఇంకా ఎన్ని బయటకు వస్తాయో మరి we have to wait and see.
Right madam.
నమస్తే.